అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం సాయినగర్ కాలనీలో అంబేద్కర్ యువజన నాయకుల ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలను సోమవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెందుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ యావత్ ప్రపంచానికి కనిపించే దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది అంబేద్కర్ ఒక్కడే అన్నారు. తన మేధాశక్తితో రాజ్యాంగాన్ని రాసి ప్రతి వ్యక్తి స్వేచ్ఛ స్వతంత్ర జీవితాన్ని అవలంబించడానికి దోహదపడ్డారన్నారు. అనంతరం దళిత నాయకుడు గొల్లా అర్జునరావు వితరణ మేరకు పేద మహిళలకు చీరలు, బియ్యం పంపిణీ చేశారు. కార్యక్రమంలో సాయినగర్ దళిత యువ నాయకులు బుర్రా జయరాజు, ఎర్రంశెట్టి రాము, గొట్టువాడ సంతోష్ కుమార్, నడింపల్లి సుధీర్, కొమ్ము చైతన్య, గోలమాల కోటేశ్వరరావు, అక్కు బాబు తదితరులు పాల్గొన్నారు.
చెందిన వ్యక్తి కాదు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కనిపించే దేవుడు, దేవుడు అందరికీ కనిపించడు, మనం పూజిస్తాం. కనిపించే దేవుళ్ళు కొందరే ఉంటారు. దానిలో మొట్టమొదటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వారు ఇచ్చిన రాజ్యాంగంతో బ్రహ్మాండంగా మనం కొన్ని వందల సంవత్సరాలు జరిగినా కూడా ఆయన్ని భవిష్యత్తును కూడా దృష్టిలో పెట్టుకుని ఆయన రాసిన రాజ్యాంగమే ఈరోజు మనకు స్ఫూర్తి, మనందరికీ కూడా ఒక మంచి మార్గాన్ని చూపించింది. ఎక్కడ అసమానత లేకుండా, ఎక్కడ అణగారిన వర్గాలకు అన్యాయం జరగకుండా, ఎక్కడ పెత్తందారీ వ్యవస్థ ముందుకు పోకుండా కట్టడి చేసి రాజ్యాంగంలో పొందుపరిచిన విధానాలే ఈ రోజున భారతదేశాన్ని ప్రపంచ దేశాలు గౌరవిస్తున్నాయంటే దానికి ఆద్యుడు, ఆరాధ్యుడు, పూజ్యుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పక తప్పదు. వారికి నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పిస్తూ వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని మాటిస్తూ సెలవు తీసుకుంటాం. మీరిచ్చిన స్ఫూర్తితో ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్తామని ప్రతిజ్ఞ పూని గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రతిజ్ఞ పూని అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలని ప్రారంభించడం అనేది చాలా ఆనందదాయకం. మతానికి చెందిన వ్యక్తి కాదు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కనిపించే దేవుడు, దేవుడు అందరికీ కనిపించడు, మనం పూజిస్తాం. కనిపించే దేవుళ్ళు కొందరే ఉంటారు. దానిలో మొట్టమొదటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. వ్యవస్థ ముందుకు పోకుండా కట్టడి చేసి రాజ్యాంగంలో పొందుపరిచిన విధానాలే ఈ రోజున భారతదేశాన్ని ప్రపంచ దేశాలు గౌరవిస్తున్నాయంటే దానికి ఆద్యుడు, ఆరాధ్యుడు, పూజ్యుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.